பாதி வேலை செஞ்சாங்கன்னா அது ரெண்டே பேர் தானே செய்வாங்க. அவங்களுக்கு பாதி.
மூணாயிரத்தி ஐநூறுரூவா கேட்டால் தருவாங்களா?
நான் என்ன சொல்றேன்னா, ரெண்டு மாசத்துக்கு வேலை செய்ய சொல்லுன்னு சொல்லியிருக்கிறேன்.
ஆ ஆ
அவனை வந்து மூணாயிரம் தான் வாங்கிட்டு வந்துக்கிறேன். நான் அவங்க வந்து எல்லா வேலையும் செய்யறது எல்லாமே.
அந்த மூணு வீட்லேயும் வந்து மூணாயிரம் மூணாயிரம் வாங்குவீங்க.
ஆ ரெண்டு வீட்லயும் ரெண்டாயிரம் ரெண்டாயிரம்.
ஆ
ஒரு வீட்டில் அவங்க ஒரு சில வேலை செய்வாங்கல்ல, ரெண்டே வீடு தான். அந்த ரெண்டு வீட்டில் கேட்டுக்கின்னு நான் உனக்கு சொல்லிடுறேன்.
ஆ சரி.
சரியா?
ஆ
நீ ரெடியா இரு,
ஆ ஆ
அப்புறம்
ஆ சரி. ஆ என்னம்மா? ஹலோ இல்ல ఉంటలే.
Purattasi, Aippasi, Karthigai, Margazhi, Thai, Masi, Panguni, Purattasi, Aippasi, Karthigai, Margazhi, Thai, Masi.
Saranya hi hi. నా కోసం పెట్టవా అక్క? పెడతా పెడతా. సరే అయితే ఆఫ్టర్నూన్ పెడతా, కన్ఫర్మ్గా పెడతా. నువ్వు వస్తావంటే పెడతా నేను నిజంగానే. హాయ్ జ్యోతి మేడం గారు.
అమ్మా, లైట్ ఆపంటే రోజు చూపి.
చూపిస్తారా?
ఏది చూపి? బాగుందా?
పాలు కొంచెమే ఉన్నాయి.
ఎందుకంత గట్టిగా ఆడతాను? కొంచెం పాలు ఉన్నాయి, వెయిట్ చేసిస్తాను. తాయి అమ్మా.
అమ్మా. ఆలస్యాలు.
హార్లిక్స్ ఉంది.
అరే.
ఉంది.
చూపి చూపి.
చూపియా.
చూపి.
చూపిస్తారా? ఉండు ఒక నిమిషం ఆగు.
చూపి చూపి, బేగ చూపి. ఏమవుతుంది చూపి బేగ బేగ.
ఏం, ఎక్కడికి వెళ్తావు? బా
చూపి
కలిపేసిస్తాను, ఉండు.
అని చోట. ఓ, ఇది కాలేజ్. నేను చూస్తాను.
కింద నులిగిపోయింది చేములో. ఉండు, అలా ఉన్నాయి. హాయ్ జ్యోతి మేడం గారు, హాయ్ శివ కుమార్ గారు, thank you for supporting. Shivakumar గారు సెకండ్ లైక్, thank you. మీ మామగారు అక్క? లేదు లేదు, ఏంటి ఆన్సర్ అన్నారు వాళ్ళు.
ఇది బాగుంటాయమ్మా.
బాగుంటాయి.
మా నాకు డబ్బులు ఉన్నాయి. ఇదా పెద్ద పెద్ద.
ఎంత ఉన్నది?
మా నాన్న ఇచ్చారా?
మీ నాన్న ఇచ్చాడా? ఎంత ఇచ్చాడు నీకు?
నీకు ఇవ్వమని ఇచ్చారు.
హాయ్ హాయ్, హలో, నమస్తే. నాకిమ్మని ఇచ్చాడా? అమ్మో, ఎంత ఇచ్చాడు?
పది రూపాయలు.
పది రూపాయలా? నాకు గట్టొద్దు.
ఏ నాన్న.
హాయ్ హాయ్, హలో, నమస్తే, welcome to live.
ఎంత?
Please లైవ్లో లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేయండి.
మా నోట్లేయమ్మా.
అమ్మా.
అయ్యా చేత.
పో పో.
బాగుంది.